ప్రియతి ప్రియమైనటువంటి సోదరి సోదరుమణులకు ఒక విజ్ఞప్తి. అయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటివన్నీ కూడా మీకు తోచిన కాడికల్లా కార్పొరేట్ కంపెనీలకు ప్రభుత్వం పబ్లిక్ సెక్టార్లను ప్రైవేట్ పరం చేస్తూ చేసుకుంటూ పోతూ ఉంటే, అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కూడబలుక్కొని కూడబలుక్కొని మరి పబ్లిక్ సెక్టార్ను ప్రతిదీ కూడా ప్రైవేట్ పరం చేసుకుంటూ ముందుకు తీసుకుపోతూ ఉంటే, మరి భవిష్యత్తులో మీరు ఏం చేస్తారు? ఏం పీకడానికి ఉంటారు? మీరు ఏ విధమైన పాలన అందిస్తారు? సమస్తము సర్వము పబ్లిక్ సెక్టార్ని అంతా కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీ పాలన, మీ అధికారాలు ఎవరికి అవసరం? ఈ ఇలాంటి ఆలోచన తగున? దీనివల్ల నష్టం ఎంతో, ప్రజలు ఏ విధంగా నష్టపోతారు అన్నది కూడా కనీసం ఆలోచన లేకుండా ప్రతిదీ కూడా ప్రైవేటు పరం చేయడం, అలాగే ఉద్యోగ కల్పనలో కూడా సరైనటువంటి విధానం లేకుండా తాత్కాలికంగానే ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా కార్పొరేట్ కంపెనీల చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇష్టానుసారమైనటువంటి లాభాలు ఆర్జించడానికి మరి పేద మధ్య తరగతి కుటుంబాల ఆర్థిక స్థితిగతులు దోపిడీ చేయడానికి ఉపయోగపడతాయి తప్ప ఇంకో దానికి కాదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ప్రజల తరపున. మరి ముఖ్యంగా ఈరోజు మహిళలకు ముప్పై మూడు శాతం పార్లమెంట్ సాక్షిగా రిజర్వేషన్ కల్పించబడవలసినటువంటి ఈ రాజ్యాంగంలో ఈరోజు కొత్తగా జాతీయ సాధికార సదస్సులు ఏర్పాటు చేసి దానికి ఒక చైర్పర్సన్ పెట్టుకొని మీరే మహిళలు సమానత్వం, సమన్యాయం, సమానత్వం అని ఒక అందమైన అభూత కల్పనతో పేర్లు పెట్టి మహిళలు కూడా వంచడానికి సిద్ధపడతా ఉన్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మహిళా లోకం ఒకసారి గుర్తించాలి, ఆలోచన చేయాలి. ఇప్పుడు మీకు ఉండవలసిన ముప్పై మూడు శాతం వాళ్ళకి అధికారాలు కల్పించకపోగా మీరు కొత్తగా సాధికార కమిటీలని, సాధికార చైర్పర్సన్లని మీరు సమానత్వంగా ఈ దేశాన్ని ముందుకు నడిపించాలని వాళ్ళేమో ఒకవైపు నుంచి రఘురామరాజు ఏమో పొగడతలతో ముంచెస్తుంటే, మరొక వైపు నుంచేమో మరి మన మన రకరకాలైనటువంటి పొగడతలతో వాళ్ళు మహిళలను ఆకాశానికి ఎత్తి వాళ్ళపై భారాలు మోపుతూ ఉన్నారు. నేను మహిళా లోకానికి ఒకటే చెప్తున్నాను, తల్లులారా, గతంలో ఎక్కడ ఏ విధమైనటువంటి అరాచకాలు అల్లర్లు జరిగినప్పుడు కూడా వాటిని నివారించలేకపోయారని చెప్పేసి మీ మీద నెట్టడానికే ఈ యొక్క సాధకార కమిటీ సమానత్వం అని చెప్పేసి.